Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. నమస్తే.
నమస్తే.
సో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి చేపట్టగానే మూడు పార్టీల మీద దాడి చేయడం మాటలతో మనం చూసాం. అండ్ రీసెంట్గా షరి షర్మిల గారి పైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఎవరైతే ఉన్నారో క్యాడర్ని మాట్లాడమని సందేశాలు పంపించినట్లు కూడా ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. సో దాని గురించి
యా, షర్మిల విషయంలో ఒక కొత్త వార్త ఏమొస్తుందంటే, జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, షర్మిల అంతు చూడండి, షర్మిలని వెంటాడండి, వదలపెట్టకండి అని నాయకులకు చెప్పాడు అని ఒక వార్త వస్తుంది. అది నిజమా కాదో మనకు తెలియదు. కాకపోతే ఏంటంటే మనం కానీ గమనిస్తూ ఉంటే వీళ్ళిద్దరి కాన్ఫ్లిక్ట్ పెరుగుతుంది రోజు రోజుకి. షర్మిల డే వన్లోనే, అంటే ఆమె పీసీసీ అధ్యక్షురాలుగా ఛార్జ్ తీసుకున్న వెంటనే ఆమె జగన్ మీదనే తన విమర్శనాస్త్రాలని ఎక్కువ పెట్టింది. అప్పటి నుంచి ఫోకస్ అంతా ఆమె జగన్ మీద సీరియస్గానే చేస్తున్నట్టు కనబడుతుంది. అది ఏ స్థాయికి వెళ్ళిందంటే మా కుటుంబాన్ని చీల్చింది జగనే అనే స్థాయికి వెళ్ళింది. జగన్ ఎందుకు చీల్చాడు కుటుంబాన్ని, ఈ చీల్చడం అంటే ఏంటి, అవన్నీ ఆమె ఏం చెప్పలేదు. జగన్ ఏం చెప్పాడు, Congress party dirty politics play చేస్తుంది, కుటుంబాల్ని రాష్ట్రాన్ని అన్జస్ట్గా చీల్చింది, ఇప్పుడు కుటుంబాన్ని కూడా చీలుస్తుంది. గతంలో కూడా మా బాబాయ్ వివేకానంద రెడ్డిని మాకు యాంటీగా నిలబెట్టింది, ఆయనకు ఒక మంత్రి పదవి ఆశ చూపి, ఇప్పుడు అలాగే మా ఇంట్లో చిచ్చుపెట్టి మా ఫ్యామిలీని చీల్చింది అనేది అతను చెప్పాడు. మేబీ అతను చెప్పిన దాంట్లో కూడా రాంగ్ ఉండొచ్చు. కాంగ్రెస్ పార్టీ వీళ్ళ కుటుంబాన్ని చీల్చాలని కాంగ్రెస్ ఎందుకు అనుకుంటుంది? కాంగ్రెస్ పార్టీకి ఏమొస్తుంది? షర్మిల చేరితేనే కదా చేర్చుకున్నారు ఒకటి. రెండోది, నీ కుటుంబాన్ని ఎవరన్నా చీల్చారంటే అర్థమేమి, నీ కుటుంబంలో ఆ బలహీనత ఉందని. మరి జగనే ఆమెకి రాజకీయంగా ఒక పదవో ఏదో ఇచ్చి ఆమె కల్పించుంటే ఆమె కాంగ్రెస్లోకి వెళ్ళలే వెళ్ళదు కదా అనేది కూడా ఇంకొక వెర్షన్ ఉంది. ఏదేమైనా జగన్ చెప్పిన దానికి కౌంటర్గా ఈమె ఏం చెప్తుందంటే మా కుటుంబాన్ని జగనే చీల్చాడు, కాంగ్రెస్ కాదని చెప్తుంది. మరి జగనే చీల్చాడంటే అర్థమేమి, ఎందుకు చీల్చాడు అంటే నాకు అన్యాయం చేశాడు అనేది ఆమె చెప్తుంది. ఏం అన్యాయం అనేది చెప్పట్లేదు. అంటే ఆమెకు పదవి ఇవ్వలేదనా, లేకపోతే ఆమెకి ఏమైనా ఆస్తులు ఇవ్వలేదనా, అవేమి క్లియర్గా చెప్పట్లేదు. అందుకనే సజ్జల రామకృష్ణారెడ్డి క్లియర్గా అడుగుతున్నాడు, నీకేం అన్యాయం చేశాడు జగన్ చెప్పు అని. అంటే ఫ్యామిలీలో అందరికీ పదవులు ఇవ్వడం కుదరదు కదా అనేది కూడా సజ్జల చెప్తున్నాడు. ఎందుకంటే ఒక కుటుంబం ఉంటే కుటుంబంలో అన్ ఉన్న వాళ్ళ అందరికీ పదవులు వేయలేము. కుటుంబమే కాదు, చాలామంది కార్యకర్తలు పనిచేస్తారు, చాలామంది నాయకులు డిఫరెంట్ లెవెల్స్లో పార్టీ కోసం జగన్ కోసం పనిచేస్తారు. వాళ్ళందరికీ పదవులు ఇవ్వడం అనేది కష్టం. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆ పదవులు రాని వాళ్ళందరూ నీలాగా తిరుగుబాటు చేస్తే ఎలా ఉంటుంది అనేది సజ్జల ప్రశ్నించాడు. ఏదేమైనా ఈ అమ్మాయి క్లియర్గా చెప్పాల్సి వస్తుంది. అది కూడా ఒక రకమైన హేట్రెడ్ పెరిగినట్టు కనబడుతుంది మెల్లమెల్లగా. బిగినింగ్లో వైసీపీ నాయకులు షర్మిల మీద ఎక్కువ మాట్లాడలేదు. ప్రధానంగా మాట్లాడింది సజ్జల, సుబ్బారెడ్డి ఇలాంటి వాళ్ళు. తర్వాత మెల్లగా పేర్ని నాని ఇలాంటి వాళ్ళు రంగంలోకి వచ్చారు. వాళ్ళు కూడా కొంత మర్యాదగానే సంబోధిస్తూ షర్మిల జగన్ చెల్లెలుగా, వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా మాకు గౌరవం ఉంది అలాగే మాట్లాడుతూ కొంచెం మర్యాదగానే మాట్లాడడం మొదలుపెట్టారు. కాకపోతే ఈ అమ్మాయి డోసులు ఎక్కువ పెంచింది. మొదట్లో అయితే జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని సంబోధించింది. దాంతో ఆయన సుబ్బారెడ్డి వాళ్ళ చిన్నాన్న కొంత మాట్లాడాడు, ఏందమ్మా ఇలా మాట్లాడుతున్నావు అంటే, ఆ తర్వాత సెటైర్గా అన్నగారు అన్నగారు మొదలుపెట్టింది. సో మొత్తంగా ఆమె ఇప్పుడు బీజేపీ రాష్ట్రానికి అన్యాయం చేసిందని చెప్తుంది. మరి బీజేపీ చేసినప్పుడు కాంగ్రెస్ ఎందుకు విడదీసింది? కాంగ్రెస్ కదా. కాంగ్రెస్ మరి ఆ చట్టంలో ఎందుకు ప్రత్యేక హోదా పెట్టలేదు? కాంగ్రెస్ ఏం చేసింది రాష్ట్రానికి అనే ప్రశ్నలకు ఆమె దగ్గర సమాధానం లేదు. అట్లాగే గతంలో ఆమె కాంగ్రెస్ మీద విమర్శించింది, రాజశేఖర రెడ్డిని ఒక దొంగగా ఎఫ్ఐఆర్లో పెట్టిన పార్టీ కాంగ్రెస్ది అని చెప్పింది. అట్లాంటప్పుడు మళ్ళీ ఇప్పుడు సడన్గా కాంగ్రెస్ మంచిదేలా అయింది? రెండోది, రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుందో ఆమె చెప్పట్లేదు. అది చెప్పకుండా ఎంతసేపటికి ఆమె ఏం తీసుకొస్తుందంటే, రాజశేఖర రెడ్డి రియల్ వారసురాలు నేనే, జగన్ కాదు, రాజశేఖర రెడ్డి పథకాలు ఏవి కూడా జగన్ అమలు చేయట్లేదన్న దీంతో మాట్లాడుతుంది. అంటే ఆమె చాలా సివియర్గా జగన్ మీద ఫోకస్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. ఇంకెవరి మీద ఫోకస్ చేయట్లే. నామకే వాస్తే చంద్రబాబు పేరు చెప్తుంది తప్ప చంద్రబాబు మీద కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు కూడా బీజేపీతో కుమ్మక్కయ్యారని ఒక పక్క చెప్తుంది. బీజేపీ అంటే ఆమె మళ్ళీ దాని డెఫినేషన్ కూడా ఇచ్చింది. ఇచ్చిన అంటే బాబు జే అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అని చెప్తుంది. కానీ ఆ బి అండ్ పిని పక్కన పెట్టి జే మీదనే ఫోకస్ చేస్తుంది మొత్తంగా. పవన్ కళ్యాణ్ ఇప్పుడు విశాఖ ఉక్కు రాలేదు, ఎవరిది తప్పు? బీజేపీది. పోలవరం రాలేదు, రైల్వే జోన్ రాలేదు, రాజధాని లేదు, ఇవన్నీ బీజేపీనే కదా. మరి ఆ బీజేపీని ఎందుకు తెలుగుదేశం కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీని ఎందుకు అడగట్లేదు అన్నది ప్రశ్నించాలి కదా. బీజేపీ వీళ్ళని కూడా అవేం అడగట్లేదు. పోనీ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా ఇంతకంటే గొప్పగా చేసిందా? చేసుంటే ఎందుకు అంత ఘోరంగా ఓడించారు కాంగ్రెస్ పార్టీని? ఇప్పటికీ ఒక పర్సెంట్ కూడా ఓట్ల శాతం కాంగ్రెస్కి ఎందుకు రాకుండా పోయింది? ఆ విషయాలు ఏమైనా మాట్లాడగలుగుతుందా ఏమే? అవేం మాట్లాడకుండా ఓన్లీ జగన్నే టార్గెట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దాంతో వైసీపీ వాళ్ళు కూడా గట్టిగా అటాక్ చేశారు. సాక్షులైతే ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఆయన రాఘవరెడ్డిని, కొండా రాఘవరెడ్డిని పిలిపించారు. ఆయనతో దాదాపు గంట పైన ఇంటర్వ్యూ చేశారు. ఆయన ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఒక విష పురుగు అని చెప్తున్నాడు. దాన్నే టైటిల్ పెట్టి షర్మిల విషం అని పెట్టి వాళ్ళు సాక్షి వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. ఇది రాను రాను ఒక డర్టీ దీంట్లోకి వెళ్ళిపోతుంది. కుటుంబ కథా చిత్రం అనేది కుటుంబ హారర్ చిత్రంలాగా మారే అవకాశం కనిపిస్తూ ఉంది. అంటే ఇది ఎక్కడికి ఆగుతుందో తెలియదు, ఇంకా వరస్ట్ దీంట్లోకి వెళ్తుంది. అంటే ఆ అమ్మాయి కూడా అలాగే బిహేవ్ చేస్తుంది, వైసీపీ వాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేస్తున్నారు. ఒక రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నట్టుగా ఆ అమ్మాయి మాట్లాడట్లేదు, జగన్ మీద కక్ష పెట్టుకొని మాట్లాడుతున్నట్టే ఆ అమ్మాయి మాట్లాడుతుంది. దాంతో వీళ్ళు కూడా జగన్ జగన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినాడని మనం అనుకోవాలి. ఎందుకంటే వీళ్ళ డోసు కూడా విపరీతంగా పెంచారు. సాక్షిలో షర్మిల విషం అని పెట్టారంటే జగన్ పర్మిషన్ లేకుండా అలా పెట్టరు కదా. అంటే సొంత చెల్లెలు విషం అంటున్నాడు. మొన్ననే ఆయన వెళ్ళి నిశ్చితార్థంకి వెళ్ళి ఆమెతో ఫోటో కూడా దిగాడు. ఇప్పుడేం మరి విషం అని వస్తుంది. అంటే జగన్ కూడా డిసైడ్ అయ్యాడు, ఈమెను ఏమాత్రం స్పేర్ చేయకూడదు, మనం సివియర్గానే అటాక్ చేయాలి, సివియర్గా అటాక్ చేయకపోతే డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే కొంతమంది అన్న ఆమె టార్గెట్ అంటే ఎలా ఉందంటే జగన్కి ఏ వర్గాలు సపోర్ట్ చేస్తున్నారో ఆ వర్గాల నుంచి కొంత ఓటింగ్ లాగాలన్న ఇది కనబడుతుంది. అందుకనే క్రిస్టియన్ యాంగిల్ కూడా తీసుకునింది ఆమె. జగన్ క్రిస్టియన్ కాబట్టి మణిపూర్లో రెండు వేల చర్చిల మీద దాడులు జరిగాయి, అరవై వేల మంది నిరాశ్రయులయ్యారు, దాన్ని జగన్ ఖండించలేదు అంటుంది. నిజానికి ఒక స్టేట్ సీఎం ఇంకొక స్టేట్లో జరిగిన దాన్ని ఖండించడం అనేది జనరల్గా జరగదు. రెండవది ఏంటంటే ఈమె హస్బెండ్ ఎవాంజలిస్టు బ్రదర్ అనిల్ కుమార్, ఈమె కూడా క్రిస్టియను. మరి ఈమె ఖండించిందా? ఖండించలేదు. అట్లాగే కాంగ్రెస్ గవర్నమెంట్లో మైనార్టీల మీద దాడులు జరగలేదా? జరుగుతున్నాయి, జరిగినాయి కూడా గతంలో. మత కల్లాలు జరగలేదా? జరిగాయి. అప్పుడు అసలు బాబ్రీ మసీద్ కూల్చివేతకే కాంగ్రెసే కదా కారణం, పివి నరసింహారావు గవర్నమెంటే కదా.
అవును.
కాబట్టి ఏంటంటే ఈమె ఎవరు మాట్లా ఇప్పటి వరకు జగన్ మీద ఈ విమర్శలు ఎవరు చేయలేదు. ఎందుకంటే ఆయన ఒక్కడే ఖండించలేదు కాదు, ఈవెన్ చంద్రబాబు ఖండించలే మణిపూర్ది, పవన్ కళ్యాణ్ ఖండించలేదు, ఎవరు ఖండించలేదు. అట్లా ఖండించని పరిస్థితుల్లో జగన్ ఒకడే ఖండించలేదని కూడా మాట్లాడుతుంది. అంటే ఏంటంటే దళిత క్రిస్టియన్ల ఓట్లని జగన్ నుంచి మళ్లించడం అనేది టార్గెట్గా కనిపిస్తుంది. అట్లాగే వైఎస్ఆర్ అభిమానుల ఓట్లను కూడా ఈమె లాగాడానికి ట్రై చేస్తుంది. అంటే ఈమె జగన్ ఓట్లని గండి కొట్టడానికే ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. రెండోది, ఆమె ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీ గురించి ఎక్కువ మాట్లాడట్లేదు, మొత్తం వైఎస్ఆర్ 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 అని మాట్లాడుతుంది. అంటే జగన్ దగ్గర నుంచి వైఎస్ఆర్ను కూడా కబ్జా చేయడానికి ట్రై చేస్తుంది. సో అందువల్ల నేచురల్గా వైఎస్ఆర్ పార్టీ ఎందుకు గమ్మున ఉంటారు? తమ తమకు ఏదైతే స్ట్రాంగ్ హోల్డ్ ఉందో దాన్ని ఒక వ్యక్తి వచ్చి నేను లాక్కుంటానంటే ఎందుకు గమ్మున ఉంటారు వాళ్ళు? వాళ్ళు కూడా అటాక్ చేస్తారు కదా. సో ఇంకా ఇది పెరిగే అవకాశం ఉంది, మనం రాజకీయాల్లో చూడబోతున్నాం. ఇంకా తీవ్రంగా షర్మిల మీద అటాక్స్ జరుగుతాయి. ఇంకా దారుణంగా ఆమె తెలంగాణ వాళ్ళు కూడా కొంతమందిని అక్కడ దించే అవకాశం ఉంది. కొండా రాఘవరెడ్డి అదే అంటున్నాడు, మేము వస్తాము, ఎందుకంటే వైఎస్ఆర్టీపీలో వీళ్ళు పనిచేస్తారు కాబట్టి ఇక్కడ ఆమె ఏమేమి బాగోతాలు చేసిందో మేము బయట మాట్లాడతాము, ఇక్కడ ఆమె చాలా అరాచకాలు చేసింది, చాలామంది ఆమె వల్ల వందల కోట్లు నష్టపోయారు, వాళ్ళందరినీ మేము తీసుకొస్తాము అని కూడా చెప్తున్నారు. త్వరలో మేబీ అది కూడా స్టార్ట్ అవుతుంది. వైఎస్ఆర్టీపీలో పనిచేసిన గట్టు రామచంద్రరావు కానీ, కొండ రాఘవరెడ్డి, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అక్కడికి తీసుకొచ్చి వాళ్ళు కూడా సభల్లో మాట్లాడే అవకాశం ఉంది. ఏదేమైనా ఈ డ్రామా మరింత పెరుగుతుంది, అది మనం చూడబోతున్నాం.
Okay sir, thank you so much.
Thank you.